నమస్తే, నేను ఇందు. operation sindoor నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో ఒక తమిళనాడు రాష్ట్రం అంతా జీడిపి కూడా లేనటువంటి పాకిస్తాన్ దేశం ఇప్పుడు భారత్ పై అయితే పోరాడబోతుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూసుకోవచ్చు, operation sindoor నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య అయితే ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో ఒక తమిళనాడు రాష్ట్రం అంతా జీడిపి కూడా లేనటువంటి పాకిస్తాన్ దేశం ఇప్పుడు భారతదేశంతో పోరాడబోతుంది. అయితే ఏమంటారు సార్ దీని గురించి?
ఇది మనం కొద్ది రోజులుగా డిస్కస్ చేస్తూనే ఉన్నాం. అంటే మింగడానికి మెతుకు లేదు కానీ మీసాలకి సంపంగ నూనె అని సామెత అన్నట్టుగా వాడి పరిస్థితి బాగాలేదు, అసలు జీడిపి సరిగ్గా లేదు, ఆ పిల్లలకి అక్కడ సరైన పౌష్టిక ఆహారం దొరకట్లేదు, ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు, చాలా దేశం మొత్తం మీద కూడా లిటరేచర్ ఏదైతే ఉందో లిటరేచర్ కూడా చాలా తక్కువ ఉంది. అంటే సరైన చదువు లేకపోవడం వల్లే వీళ్ళు ఇటువంటి ఆకృత్యాలకి ఇట్లా తీవ్రవాదం వైపు డైవర్ట్ అవ్వడం, వాళ్ళు క్లియర్గా వాళ్ళ దేశంలో ఇక్కడ తీవ్రవాదం ట్రైనింగ్ ఇవ్వబడిన అన్న బోర్డులు కూడా ఉంటాయంట.
ఓకే.
దానికి మిలిటరీ వాళ్ళే సపోర్ట్ చేస్తూ మరి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అన్ని ఇట్లా చేస్తారు. సో అటువంటి పాకిస్తాను ప్రతి ఒక్కరు కూడా ఎవరికి తెలిసిన వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఒక సర్వే చేస్తున్నారు. మొన్న రీసెంట్ గా కూడా కొన్ని నేషనల్ ఇంటర్నేషనల్ ఛానల్స్ కూడా బార్డర్లో ఉండే పరిసర ప్రాంతాల్లో ఉన్న ఒక జీవన విధానము, వాళ్ళ యొక్క పరిశుభ్రత, వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా ఉన్నాయని కూడా ఒక ఏవిఐ రిలీజ్ చేశారు.
ఓకే.
అయితే తాజాగా ఒక తమిళియన్ ఒక ఎక్స్లో ఒక చా వాళ్ళకు పేజ్ ఉంది, ఆ ఎక్స్లో ఏమని పోస్ట్ చేశారంటే, తమిళనాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో జీడిపి ఎంత ఉంది, ఈ రోజు ఒక్క తమిళనాడు రాష్ట్రానికి రెండు వేల ఇరవై ఐదు దాని జీడిపి ఎంత ఉంది అని ఒకసారి దాని గ్రాఫ్ని చెక్ చేసుకున్నట్టయితే పాకిస్తాన్ కన్నా చాలా తక్కువగా, అంటే పాకిస్తాన్ కన్నా పది రెట్లు తక్కువ ఉండే ఒక్క తమిళనాడు రాష్ట్రం జీడిపి ఈరోజు పాకిస్తాన్ యావత్ దేశం మొత్తం కన్నా ఒక్క తమిళనాడు రాష్ట్రం జీడిపి ఎక్కువ ఉంది.
ఓకే. ఓకే.
మీకు సౌత్లో మనం అబ్జర్వ్ చేసుకుంటే ఇప్పుడు అన్ని స్టేట్స్గా విడిపోయి భాషా ప్రాతిపదికన రాష్ట్రాలుగా విడిపోయాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని, తెలంగాణ అని, కర్ణాటక కన్నడం వాళ్ళకి, మలయాళం వాళ్ళకి కేరళ అట్లా ఉన్నాయి.
అవును
బట్ ఒకప్పుడు ఈ సౌత్ అంతటిని కూడా మద్రాసి అనేవారు.
అవును అవును అవును
సౌత్ అంటే కూడా ఒక తమిళనాడు, అదొకటి తమిళనాడు అని కూడా తెలియదు, మద్రాసు ప్రెసిడెన్సీ ఇదంతా కూడా.
అవును
సో ఈ మద్రాసు ప్రెసిడెన్సీలో నివసించే వాళ్ళందరూ కూడా మద్రాసీలే. సౌత్ అంటే మద్రాసి అనే కాన్సెప్ట్లోనే ఉండేవారు. ఎప్పుడైతే భాషా ప్రాతిపదికన ఒక్కొక్కటిగా విడిపోయాయో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కరికి గుర్తింపు వస్తుంది. ఒకప్పుడు తెలుగు అన్నా కూడా తెలిసేది కాదంట.
అవును
సో అట్లాంటి మద్రాసుకి జనరల్గా ఎట్లా ఉంటుందంటే చాలా టెంపరేచర్ హీట్గా ఉంటుంది తమిళనాడులో.
ఓకే.
తర్వాత అక్కడ పర్సన్స్ అందువల్ల కూడా చాలా బ్లాక్ అయిపోతుంటారు అంటారు. వాటర్ రెసిస్టెన్స్ చాలా ప్రాబ్లం ఉంది, ఉంటుంది గాల్లో.
అవును, హ్యూమిడిటీ
సో ఇన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఈ రోజుకి సౌత్ కు ఏదైనా హబ్ అంటే అది మద్రాసే first place, I mean Chennai. North కంటే ముంబై చెప్తారు. యాక్చువల్ గా దక్షిణ భారతదేశంలోకే వస్తుంది మహారాష్ట్ర కూడా, కానీ అక్కడ హిందీ ప్రభావం వల్ల మరి ఇంకా ఇతర కారణాలు నాకు తెలియదు, కానీ మహారాష్ట్ర కూడా నార్త్ గానే మాట్లాడతారు. బట్ దక్షిణ భారతదేశం అంటే భారతదేశం కింద భాగం, సగం నుంచి ఇటు కింద భాగం ఉండేది. సో నార్త్ అంతా కూడా ముంబై, సౌత్ అంతా కూడా మద్రాసు అన్నట్టుగానే ఉంటుంది. ఇవి రెండు కూడా పెద్ద మహానగరాలు, రెండిటికి హార్బర్స్ ఉన్నాయి. రెండు కూడా ఒక విధంగా ముంబై కమర్షియల్ క్యాపిటల్ అయితే చెన్నై అనేది ఆల్ టుగెదర్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి కానీ హార్బర్ బిగ్గెస్ట్ హార్బర్ కూడా ఉంది. బే ఆఫ్ బెంగాల్ కి సంబంధించి తీసుకుంటే బిగ్గెస్ట్ హార్బర్ చెన్నై. సో అట్లాగా వాళ్ళు ఎప్పుడు కూడా మీరు తమిళనాడు ప్రజల తీర్పు కూడా ఎలా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే, ఒక ఐదేళ్ళు ఒకరు వస్తే ఒక ఐదేళ్ళు ఒకరు వస్తారు. ఎందుకంటే వాళ్ళకి అభివృద్ధి ముఖ్యం. ఈవెన్ ఈ రోజుకి సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ కూడా నేను ఇందాకలా హీట్ గా ఉంటుందని చెప్పానే, ఎంత హీట్ లో కూడా సౌత్ కి ఎక్కువగా ప్రిఫర్ చేసేది బెంగళూరు, హైదరాబాద్ ప్రిఫర్ చేస్తారు సాఫ్ట్వేర్ టెక్నాలజీ. బట్ ప్రతిదీ మేజర్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా చెన్నైలోనే ఉంటాయి. సాఫ్ట్వేర్ సంబంధించిన కంపల్సరీగా హెడ్ ఆఫీసులు అన్ని కూడా చెన్నైలోనే ఉంటాయి. ఈ రోజు ఒక మొన్న ఎవడో ఒక మిత్రుడు చెప్తున్నాడు, కొన్ని కొన్ని టెక్నాలజీ సాఫ్ట్వేర్ టెక్నాలజీస్ కూడా చెన్నైలో ఉండొచ్చినంత పూర్తి స్థాయిలో ఇంకా హైదరాబాద్ కూడా రాలేదంట. ఆ సాఫ్ట్వేర్ కొన్ని కొన్ని ప్రోగ్రామ్ సంబంధించిన టెక్నాలజీ కూడా. సో అంత అడ్వాన్స్ గా ఉండే Madras, Chennai. So Pakistan G D P compare చేసి ఒక తమిళను ఇట్లా పెట్టడం జరిగింది. ఒక్కసారి మనం ఆ వీడియో చూస్తే తమిళనాడు యొక్క జీడిపి ఎందుకు ఆ స్థాయిలో వెళ్ళింది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కోయంబత్తూరు, లేదంటే ఇంకొక ఫార్మా సంబంధించినంత ఒకవైపు మధురై, ఇంకోటి ఆ తమిళనాడు కర్ణాటక బార్డరు, అట్లా డివైడ్ చేసుకుని కూడా స్టేట్ ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. సో పాకిస్తాన్ జీడిపి ఒకప్పుడు ఆ పంతొమ్మిది తొంభై ఐదు సరిగ్గా ఒక ముప్పై ఏళ్ళ కిందట ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అనేదాన్ని ఒకసారి మన వీడియో చూసామంటే ఆ నిజంగా ఎంత బాగా అనాలిసిస్ చేశారంటే, అంటే ఒరే పాకిస్తాన్ మీ బతుకులు ఇంతేరా అని చెప్పేలాగా ఉంటుంది ఆ జీడిపి. ఒకసారి let we see. ఇక్కడ ఒక ఇండియన్ టెక్ అండ్ ఇన్ఫ్రా వాళ్ళు ఒక జీడిపిని ప్లాన్ చేశారు. సో తొంభై ఐదులో ఎంత ఉండేది తమిళనాడు, కేవలం ఒక ఇరవై డాలర్ బిలియన్ డాలర్ల లోపల ఉండేదంట. అట్లాంటిది అప్పటికే అది అరవై బిలియన్ డాలర్ల వరకు ఉండే పాకిస్తాన్, ఈ గ్రీన్ లైన్ ఏదైతే ఉందో. సో అలాగ అంచెలంచెలుగా ఒక్కొక్క సంవత్సరంకి జీడిపి తమిళనాడు ఎంత పెరుగుతూ వస్తుంది, ఇది పెరుగుతుంది కానీ ఇది చాలా తక్కువ మోతాదులో పెరుగుతుంది, ఇది చాలా ఎక్కువ రేషియోలో పెరుగుతుంది. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, రెండు వేలు వచ్చేసరికి ఇది ఒక హండ్రెడ్ బిలియన్ డాలర్స్కి వెళ్ళింది, ఇది already twenty seven billion dollars లో ఉంది.
సో అంటే ఎంత శరవేగంగా మద్రాసు I mean Tamil Nadu రాష్ట్రం ఏదైతే ఉందో, అంటే భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఒక రాష్ట్రం అది. సో అటువంటి తమిళనాడు జీడిపితో కూడా పోటీ పడలేకపోతుంది ఈ రోజు పాకిస్తాన్. అంటే అన్ని విధాలుగా వాళ్ళకి బుద్ధొచ్చేలాగా, సిగ్గుపడేలాగా మన ఆధారాలతో చూపిస్తున్నా కూడా వాళ్ళు అసలు కింద పడ్డా కూడా గెలుపు మాదే అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ చూడండి, రెండు వేల ఐదు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ తొంభై బిలియన్ డాలర్స్ వరకు వెళ్ళిపోయింది తమిళనాడు స్టేట్, అంటే not only Chennai, అన్ని కలిపి. సో పాకిస్తాన్ మాత్రం టూ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఉంది. సో ఇక్కడ మనం తొంభై ఐదులో చూసుకుంటే ఇరవై అరవై అంటే జస్ట్ కేవలం మూడు రెట్లు ఎక్కువ ఉండేది. అలాంటిది ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ ఆల్ వన్ ఫిఫ్టీ అంటే హాఫ్, ఒక ఒక రేట్ ఒక రెట్టే ఉందన్నమాట. సో అలాగే రెండు వేల పదిహేనుకి వచ్చేసరికి నూట ఎనభై డాలర్లకు వెళ్ళిపోయింది తమిళనాడు. సో పాకిస్తాన్ మూడు వందల యాభై ఉంది. సో ఇక్కడ చూడండి ఒక్కసారి ఈ రెండు వేల దగ్గరకు వచ్చేసరికి ఈ కరోనా ఎఫెక్ట్ అంటే మొత్తానికి జీడిపి ఒక్కసారిగా పడిపోయింది పాకిస్తాన్. పడిపోయి మళ్ళీ లేచింది. ఎట్లాగా మళ్ళీ ఆ వరల్డ్ బ్యాంక్ వాడు ఆడి దగ్గర వీడి దగ్గర అప్పులు తెచ్చుకొని ఆ తుర్కీ వాడు ఎవడో సాయం చేశాడంట, లేదంటే అజహర్ ఎవడో ఎవడో సాయం చేశాడంట. చూడండి చూడండి ఒక్కసారి చూడండి ఇక్కడ ఎట్లాగా రెండు వేల పదిహేను నుంచి ఇరవైకి వచ్చేసరికి అలాగా ఒక్కసారిగా పాకిస్తాన్ని తమిళనాడు దాటేసింది.
సార్ మరి మరి మీరు అన్నట్లు ఒక రాష్ట్రంతో పోల్చుకున్నంత జీడిపి కూడా ఇప్పుడు పాకిస్తాన్ కి లేదు.
ఎస్,
మరి తినడానికి తిండి లేదు, అసలు ఏ రకంగా కూడా కంపేర్ చేయలేదు ఇండియా తోటి.
అవును.
అలాంటిది వాళ్ళ ఇండియా తోటి కయ్యానికి దువ్వుతుంది. ఎలా ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అదే మనం ఒక్క తమిళనాడు చూసాం ఇలాంటివి. అంటే మన దేశంలో పాకిస్తాన్ కన్నా ఒక నాలుగైదు రాష్ట్రాలు ఎక్కువ జీడిపి ఉన్నాయి.
ఓకే.
అంటే సౌత్ తీసుకుంటే తమిళనాడు కాకుండా దీనికన్నా మించి మహారాష్ట్ర ఉంది. ఎందుకు? కమర్షియల్ క్యాపిటల్ అది ముంబై.
అవును అవును అవును
భారతదేశానికి రాజధాని న్యూఢిల్లీ అని అనుకుంటే కమర్షియల్ క్యాపిటల్, వాణిజ్య రాజధాని మాత్రం ముంబై.
అవును.
సో తమిళనాడుదే పాకిస్తాన్ది రెండు వేల ఇరవై మూడు సరికి, ఇది ఇరవై మూడు రిపోర్ట్ యాక్చువల్గా వాళ్ళు ప్లే చేశారు, ఇరవై మూడు సరికే వాళ్ళు కేవలం మూడు వందల తొంభై ఏడు జీడిపి బిలియన్ డాలర్సే ఉంటే ఒక్క తమిళనాడు స్టేటే నాలుగు వందల ఇరవై జీడిపి వచ్చింది. సో దీనికన్నా పైన ఇంకొక మహారాష్ట్ర ఉంది.
ఓకే.
ఈవెన్ తమిళనాడుతో పోటీగా పక్కన కర్ణాటక కూడా ఉంది. కర్ణాటక కూడా because of Bengaluru software technology, దానికి కూడా మ్యాంగ్లూరు సంబంధించిన ఒక హార్బర్ ఉంది. ఇవన్నిటి వల్ల కర్ణాటక కూడా జీడిపిలో ఏమాత్రం తగ్గకుండా పాకిస్తాన్తో పోటీ పడుతూ వెళ్తున్నట్టుగా మనం చెప్పాలి ఒక విధంగా. అంటే మన దగ్గర ఉండే ఒక మూడు నాలుగు రాష్ట్రాల కన్నా తక్కువ జీడిపి ఉన్నాయి పాకిస్తాన్కి.
అవును అవును అవును. సో మీరు అన్నట్టు తమిళనాడే కాదు, వేరే రాష్ట్రాలతో పోలిస్తే కూడా.
ఒక తమిళనాడే కాదు, తమిళనాడు కన్నా పోటీ పడలేకపోతుంది.
అవును.
తమిళనాడు కన్నా ఎక్కువ జీడిపి ఉన్నది మహారాష్ట్ర. ఒకసారి మనం అది చూస్తే ఇక్కడ చూడండి, పాకిస్తాన్ జీడిపి కన్నా అంటే Pakistan entire G D P is less than that of Mumbai. So ఈ ముంబై కూడా పాకిస్తాన్ కేవలం జీడిపి మూడు వందల డెబ్బై నాలుగు బిలియన్ డాలర్స్ మాత్రమే ఉంది. అదే ముంబైది మూడు వందల ఎనభై ఆరు బిలియన్ డాలర్స్ ఉంది. అదే మన ఇండియా తీసుకుంటే సుమారుగా three point five trillion dollars entire భారతదేశం.
okay ఓకే.
ఈడు బిలియన్లు ఇంకా ఇంకా ఒక ట్రిలియన్కే వెళ్ళలేదు ఈడు ఇంకా.
సో మరి పాకిస్తాన్ కి సంబంధించి అన్ని షార్ట్స్ అనే చెప్పుకోవచ్చు సార్. మరి ఇంత తెలిసి కూడా వాళ్ళు రియలైజ్ కాలేకపోతున్నారు, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అన్ని కావట్లేదంటే అది ఏమంటారు, ఆ దొంగ బుద్ధి, ఆ గుంటనక్క వేషాలు, చేతకానితనం, అంటే మనతో పాటు ఉన్నవాడు డెవలప్ అయిపోతున్నాడు అని అక్కసు, ఈ పోటీ ఏదో దాంట్లో చూపించవచ్చు కదా, అది చూపించరు.
రెండు సార్లు అఫీషియల్ గా డిక్లేర్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇవాళ కాల్పులు జరుగుతున్నాయి. సో ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
కాల్పులు జరుపుతున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళ శక్తి సామర్థ్యాలు ప్రపంచ దేశానికి తెలిసిపోయాయి. ఎట్లాంటి ప్రెజెంటేషన్స్ వల్ల మన దగ్గర చాలా మంది, మన దగ్గర వాళ్ళే కాదు ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు కూడా దీన్ని ఈ విధంగా ప్రొజెక్ట్ చేస్తూ ప్రజెంట్ చేస్తున్నారు. మీరు ఆఫ్టర్ ఆల్ మా దగ్గర ఒక రాష్ట్రం ఉంది, జీడిపి కూడా మీది లేదురా, మీకు ఎందుకు రాని.
అవును.
అయినప్పటికీ వాళ్ళు ప్రపంచ మార్కెట్లో తక్కువ అవ్వకూడదు ఉద్దేశంతో లేనిపోనివి ఊరికే, అంటే మా దగ్గర వెపన్స్ ఉన్నాయి మేము అటాక్ చేస్తాము అనే ఒక దాన్ని ఏమంటారు, ఒక కండకావరంతో దుర్బుద్ధితో కూడిన ఈ అటాక్సే తప్ప వాడికి తెలుసు వాడు పూర్తిగా ఓడిపోయి సరెండర్ అయిపోయాడు కాబట్టి సీజ్ ఫైర్ ప్రకటించాడు, అది వాడికి తెలుసు.
అవును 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 అవును.
కానీ ఎప్పుడైతే మన దగ్గర ఉండే జవాన్లు, వీర జవాన్లు కానీ, లేదా ఆర్మీ చీఫ్లు కానీ, ఆ డీజీఎంఓలు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ, వీళ్ళందరూ స్టేట్మెంట్స్ ఇచ్చేసరికి అరే మనం ఇంకా బదనాం అయిపోతున్నాం ప్రపంచంలో అని చెప్పి ఊరికే వారు అట్లా చెప్తున్నారు కాబట్టి మా ఛానల్స్ పెట్టి చూడండి మేము అటాక్స్ చేస్తున్నాం అని చెప్పుకోవడానికే తప్ప వాళ్ళు చేపే చేసేవన్నీ దీపావళి సామాన్లు పేల్చుతున్నారు వాళ్ళు.
ఓకే. అవును అవును అవును
మన వాళ్ళు ఇంకా లేపేస్తున్నారు, అది చెప్పలేక కక్కలేక మింగలేక అట్లా ఉండిపోతున్నారు.
అవును.
ఈ జీడిపి మనం ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ చెప్పాలంటే ఆ గొర్రె బుర్రలకి అది అసలు అర్థం కాదు.
అవును అవును అవును. అదొక సముద్రం అంతా డీప్ గా కూడా వెళ్ళిపోవచ్చు ఒకవేళ తీసుకుంటే.
మనం ఈ ప్రయత్నం వెళ్ళినా కూడా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి అది ఇంకా అదే మూర్ఖత్వంలో ఉంటే మనం జీడిపితో కంపేర్ చేసినా కూడా వేస్ట్.
అవును
అంటే మన వాళ్ళు చాలా అడ్వా ఒరే మేము రేంజ్ ఇది, మా రేంజ్ ఇది అని ఒక అడ్వాన్స్గా కూడా వాటికి ప్రెజెంటేషన్ చెప్పినా కూడా సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతున్నప్పటికీ వాళ్ళకి ఏం అర్థం కాదు.
అవును అవును. అవును.
గన్నిచ్చామా, కాల్చుకున్నామా, లేకపోతే చచ్చామా అంతే.
ట్రంప్ గారు కూడా మధ్యరిత్వం వచ్చి మామూలుగా డిక్లేర్ చేశారు సీజ్ ఫైర్. కనీసం ఆయన రెస్పెక్ట్ కూడా పెట్టుకోలేదు పాకిస్తాన్ అని కూడా ఆరోపణ వస్తుంది.
ఎందుకు వాడే చెప్పుంటాడు, మీరు అట్లా సై సీజ్ ఫైర్కి వెళ్ళండి, ఎందుకంటే మన ప్రొడక్ట్లన్నీ ఫెయిల్ అయ్యాయి, మా మార్కెట్ కూడా దెబ్బతింటుందని చెప్పి వెనక నుంచి ఫోన్ చేయించాడు వాడు.
ఓకే.
సో వాడికి ఇప్పుడు మార్కెట్ డల్ అయిపోయింది, ఎందుకంటే వాడి దగ్గర వెపన్స్ కొంటే ఎందుకు పనికిరావు, ఇండియా చిత్తు చిత్తు చేసింది.
అవును అవును. ఫెయిల్ అయిపోయాయి. అవును
సో ఆడ మార్కెట్ పడిపోయింది, మన మార్కెట్ పెరిగింది.
అవును.
నిన్న ప్రధాని గారి స్టేట్మెంట్ కూడా ఏంటి, స్వదేశీ సామర్థ్యంతో తయారైన వెపన్స్ తోనే మేము గెలిచాము నాకు అండర్లైన్ చేశాడు. రెండు మూడు సార్లు చెప్పాడు ఆ మాట.
ఓకే.
నిన్న ఇచ్చిన స్పీచ్ లో నొక్కి ఒక్కని చెప్పాడు, స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన వెపన్స్ ముందు వీళ్ళు వీళ్ళ వెపన్స్ ఏవి జూజూబి అని మన సినిమా డైలాగ్
సో అంటే ట్రంప్ పై వరకు సపోర్ట్ చేశారు ఇండియాకి, బ్యాక్గ్రౌండ్ గా అయితే పాకిస్తాన్ కే సపోర్ట్ చేశారని చూడొచ్చు అంటారా?
అంతే కదా. వాడిచ్చినవే వాడేవని వీడు చెప్పాడు, వాడిచ్చినవన్నీ ఫెయిల్ అయ్యాయి, ఇంకా ఆడ మార్కెట్ పడిపోయినట్టుగా, వాడి షేర్ మార్కెట్ కుదేలైపోయినట్టుగా.
అవును అవును అవును.
ఇప్పటికే విరవీగుతున్నాడు మేము జీడిపిలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాం, కానీ మనం ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఫోర్త్ ఫోర్త్ కాదు ట్వెల్త్కు ఎంత పొజిషన్ ఉన్నట్టున్నాం వరల్డ్ లెవెల్లో.
ఓకే.
బట్ అతిపెద్ద ప్రజాస్వామ్యంగా నాలుగో స్థానంలో ఉన్నప్పటికీ జీడిపిని మనం చైనాతో కంపేర్ చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే అతిపెద్ద ఎక్కువ జనాభా ఉన్న దేశం కాబట్టి అమెరికాను మనం దృష్టిలో పెట్టుకోవట్లే.
అవును.
మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్తో ప్రతిదీ భారతదేశంలోనే తయారయ్యి జీడిపి పరంగా చైనాను దాటుకుంటూ వెళ్ళే కాన్సెప్ట్లో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక విధంగా అంటే కంపారిజన్ ఉంటే మంచిదేగా, హెల్దీ అట్మాస్ఫియర్లో స్పోర్టివ్గా కంపేర్ చేసుకోవాలి కదా.
అవును.
సో ఆ పరంగా వెళ్తున్నాం. వీళ్ళు మన దగ్గర అంటే మనం ఎక్కడో ఉన్నాం, నక్కకి నాగలోకం ఉన్నంత తేడా ఉంది ఇక్కడ.
అవును అవును. ఓకే సార్, నమస్తే.
Thank you.